ఆల్రెడీ మొత్తం అన్ని క్యూలో
మనం అంటే మన సైడ్ నుంచి కొన్ని వెహికల్స్ తీసుకొని వచ్చాం మొత్తం.
కేజీఎఫ్ రోడ్లోకి వచ్చేసింది సార్ మొత్తం.
ఈ రోడ్డుకి వచ్చేసినాయి సార్. మెయిన్ రోడ్డు కూడా ట్రాఫిక్ క్లియర్ చేయండి సార్, ఇబ్బంది ఏం లేదు.
జాగ్రత్త చూసుకో మరి. ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది లోపలికి రానివ్వరు కాబట్టి డెత్ అన్నారు కాబట్టి మిగతా వచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారా?
సార్. అలాగే.
ఉన్నారు
ఉన్నారు, గజ ఈతగాళ్ళు ఉన్నారు.
ముగ్గురు పెట్టారు.
ఏ రోజు
బా. స్విమ్మర్స్ అంటే ఎక్కడ
ఇదే కదా వీళ్ళు ముగ్గురు. ఇంకా మీ వాళ్ళు ఎక్కడ?
లైటింగ్ తీసుకోపోయారు మీరు.
సార్? అది టౌన్లో లైన్ కట్ చేశారు సార్, అటువైపు వచ్చింది కదా మసీద్ వీధి పక్క, అవన్నీ కూడా రీకనెక్ట్ చేస్తున్నారు.
వైర్లు కట్ చేశారు.
వచ్చేసినాయి సార్, వచ్చేసింది కరెంట్ వచ్చేసింది.
మనకి ఎక్కడ ఎంటర్ అవుతుందో లోపలికి అక్కడ ఎలక్ట్రికల్ తీసుకొని ఇటు వెళ్ళిపోతుంది.
లైన్ మ్యాన్ ఉన్నారా? అందరికీ నమస్కారం. ఈరోజు మనం వీకోటలో రీసెంట్గా కొన్ని గొడవలు జరగడం వలన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే ఏవైతే సరే పెద్ద విగ్రహాలు ఉన్నాయో ఇవి మనకి లోకల్గా ఉన్న మసీదులు గుండా వెళ్ళడం జరిగింది. లోకల్గా అన్ని కమ్యూనిటీస్ కూడా చాలా బాగా కోఆపరేట్ చేసేసి వాళ్ళ తరపు నుంచి వాళ్ళు కూడా సహాయం చేసి ఎంటైర్ ప్రొసెషన్ ఏదైతే సరే నిమజ్జనానికి వెళ్తున్న వెహికల్స్కి వాళ్ళ తరపు సహాయం చేయడం జరిగింది. ఇప్పటి వరకు సుమారుగా ఒక 27 విగ్రహాల వరకు కూడా ఆ రూట్ మొత్తం క్లియర్ చేసుకొని నిమజ్జనానికి ఇక్కడికి వస్తున్నాయి. నిమజ్జనం ప్లేస్లో కూడా అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకున్నాము. లోకల్ జేసీబీ ఏదైతే ఉందో అది ఉంది, స్విమ్మర్స్ని కూడా పెట్టుకున్నారు. అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా ప్రజెంట్లో ఉన్నారు. సో ఏ ఇష్యూ లేకుండా కంప్లీట్ జరుగుతుంది. సో కంప్లీట్ చేసేసి రీసెంట్గా ఏదైతే మనకి జరిగినాయో ఈ కమ్యూనల్ టెన్షను అలాంటిది ఏమీ లేదు. సో ఇవన్నీ కూడా చాలా చిన్న ఇష్యూస్. సో ఈరోజు జరిగే ఈ నిమజ్జనాలు వీటన్నిటిని సక్సెస్ చేసిన తర్వాత ఇక్కడ మతాలన్నీ కూడా స్నేహభావంతో ఉంటాయని మరోసారి చాటి చెప్తారని నేను నమ్ముతున్నాను. Thank you. కొన్ని గొడవలు జరగడం వలన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే ఏవైతే సరే పెద్ద విగ్రహాలు ఉన్నాయో ఇవి మనకి లోకల్గా ఉన్న మసీదులు గుండా వెళ్ళడం జరిగింది. లోకల్గా అన్ని కమ్యూనిటీస్ కూడా చాలా బాగా కోఆపరేట్ చేసేసి వాళ్ళ తరపు నుంచి వాళ్ళు కూడా సహాయం చేసి ఎంటైర్ ప్రొసెషన్ ఏదైతే సరే నిమజ్జనానికి వెళ్తున్న వెహికల్స్కి వాళ్ళ తరపు సహాయం చేయడం జరిగింది. ఇప్పటి వరకు సుమారుగా ఒక 27 విగ్రహాల వరకు కూడా ఆ రూట్ మొత్తం క్లియర్ చేసుకొని నిమజ్జనానికి ఇక్కడికి వస్తున్నాయి. నిమజ్జనం ప్లేస్లో కూడా అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకున్నాము. లోకల్ జేసీబీ ఏదైతే ఉందో అది ఉంది, స్విమ్మర్స్ని కూడా పెట్టుకున్నారు. అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా ప్రజెంట్లో ఉన్నారు. సో ఏ ఇష్యూ లేకుండా కంప్లీట్ జరుగుతుంది. సో కంప్లీట్ చేసేసి రీసెంట్గా ఏదైతే మనకి జరిగినాయో ఈ కమ్యూనల్ టెన్షను అలాంటిది ఏమీ లేదు. సో ఇవన్నీ కూడా చాలా చిన్న ఇష్యూస్. సో ఈరోజు జరిగే ఈ నిమజ్జనాలు వీటన్నిటిని సక్సెస్ చేసిన తర్వాత ఇక్కడ మతాలన్నీ కూడా స్నేహభావంతో ఉంటాయని మరోసారి చాటి చెప్తారని నేను నమ్ముతున్నాను. Thank you.